ఆషాఢంలోనే గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారో మీకేమైనా తెలుసా? హాయ్, హలో, నమస్తే. I'm Srinidhi, welcome back to my channel. Ashadam వచ్చేసింది. ఆషాఢం అనగానే మనకి గుర్తొచ్చేది గోరింటాకు, చీరలు, షాపింగ్, మమ్మీ వాళ్ళ ఇల్లు. మరి మీకు? మా పక్కింటి ఆంటీ అయితే ఎంతో కష్టపడి ఇష్టంతో గోరింటాకు తెంపుకొచ్చారు. మాకు మెహందీ డిజైన్స్ కన్నా ఇలా గోరింటాకు పెట్టుకోవడం చాలా ఇష్టం. ఒక్కొక్కరికి ఒక్కోలా పండుతుంది. కొందరికి ఫుల్ రెడ్లో పండితే ఇంకొందరికి కొంచెం ఆరెంజ్ షేడ్లో, అలా ఎవరి స్కిన్కి తగ్గట్టు వాళ్ళకి పండుద్ది ఏమో అని నా ఫీలింగ్. ఆషాఢంలో గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారు అనే దానిపై నాకు ఒక చిన్న స్టోరీ తెలుసు, దాన్ని మీతో షేర్ చేసుకుంటా. పూర్వంలో పార్వతీదేవి అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ సిస్టర్స్తో బయట ఆడుకుంటూ ఉండగా తను మెచ్యూర్ అవుతుందంట. సో ఆ టైంలో బ్లీడింగ్ అనేది భూమిపై పడిన వెంటనే ఒక చెట్టు అయితే మొలుస్తుందంట. అప్పుడు వాళ్ళందరూ అక్కడున్న రాజుకి చెప్తే ఆ రాజు అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి చూసి అసలు నీ వల్ల ఏంటి యూజ్ అని చెప్పి ఆ చెట్టుని పీకేయడానికైతే ట్రై చేస్తారంట. పార్వతీదేవి ఆ ఆకులు కోసేయడంతో ఆమె చెయ్యి అంతా రెడ్గా అవుతుంది. అప్పుడు అక్కడి రాజు ఇప్పటి నుంచి ఈ చెట్టు స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా ప్రసిద్ధి చెందుతుంది అని చెప్తాడంట. అలాగే లేడీస్కి ఏమైనా గర్భాశయ సమస్యలు ఉంటే కూడా తొలగిపోతాయని వరమిస్తాడంట. నాకు తెలిసిన చిన్న స్టోరీ, మీ ఏమైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ ఎక్స్క్యూజ్. ఊరికే పెట్టుకుంటే ఎలా, మధ్యలో ఒక ఛాలెంజ్ పెట్టాం. ఎవరైతే 2 హ్యాండ్స్కి పెట్టుకున్నాక భూమిపై చేతులు పెట్టకుండా ఫాస్ట్గా లేస్తారో వాళ్ళకి ఒక గిఫ్ట్ అని. సో అందరూ ఓ మా వల్ల కాదు, మా వల్ల కాదు అనేసారు. ఏం చేస్తాం, ఇప్పుడు అందరం అలా అయిపోయాం బద్ధకంగా. ఎవరి ఇంట్లో వాళ్ళు పెట్టుకోవడం కామన్ కదా, కానీ ఇలా అందరం కలిసి పెట్టుకోవడం చాలా బాగా అనిపించింది. ఎవ్రీ ఇయర్ మేము ఈ ఆంటీ వాళ్ళ ఇంట్లోనే గోరింటాకు అయితే కలిసి పెట్టుకుంటాం. గోరింటాకు పెట్టుకోవడం ఒక ఎత్తు అయితే ఎవరి చేతులు ఎంత పండాయి చూద్దాం, ఎవరిది బాగా వచ్చింది అని ఒకరి చేతులు ఒకరు చూసుకోవడం ఇంకో ఎత్తు. మీ సంగతి ఏంటి మరి? స్టార్ట్ చేశారా ఆషాఢం? పెట్టుకున్నారా గోరింటాకు? ఈ గోరింటాకు పెట్టుకోవడానికి చాలా రీజన్స్ అయితే ఉన్నాయి. ఈ ఎండలకి చలువ చేస్తుందని కొందరు పెట్టుకుంటే, ఈ సీజన్లో వచ్చే చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ని కవర్ చేస్తుందని ఇంకొకరు, అలా చాలామంది చాలా రకాలుగా. So that's it for this vlog guys. Video నచ్చితే please like, share and subscribe to my channel. Thank you, bye.